తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా కూడా జనాలు పోతలేరు, కుర్చీలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఒకటైతే మనకు మాట వినబడతా ఉంది. తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఒక పెద్ద చర్చ. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ఒక సభా వేదిక దగ్గరికి ఆయన వస్తుందంటే లక్షలలో వేలల్లో జనాలు ఉంటారు. అది లక్షల సభ అయితే లక్షల మంది వస్తారు, వేల మంది సభ అయితే వేల మంది వస్తారు. సో ఏ స్థాయిలో సభ నిర్వహిస్తే దానికి సంబంధించినటువంటి పరిస్థితి కావచ్చు, దానికి సంబంధించినటువంటి అక్కడ జనాలని అక్కడ కూడగొట్టే ప్రయత్నము లీడర్లు చేస్తారు, లోకల్ లీడర్లు, జిల్లా నాయకత్వం, మండల నాయకత్వం చేస్తారు. కానీ నిన్న మక్తల్లో అదే చూసినాము, ఈరోజు కొత్తగూడెంలో అదే పరిస్థితి చూసినాం. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు వస్తుంటే జనాలు ఎందుకు వస్తలేరు? ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సీఎం సభ లైట్ తీసుకో అంటాం కదా, లైట్ తీసుకో మామ అయితే ఏంది అన్నట్టు ఉన్నది జనాల దగ్గర. సీఎం సభనా అయితే ఏంది, లైట్ తీసుకో ఏమవుతుంది అన్నట్టు. రేవంత్ సభలపై ఆసక్తి చూపని జనాలు, కనుమరుగవుతున్న కార్యకర్తల హడావుడి, ఆమడ దూరంలో ఉంటున్న మహిళలు, వృద్ధులు, వెలవెలబోతున్న సభా ప్రాంగణాలు, దర్శనమిస్తున్న ఖాళీ కుర్చీలు, కుర్చీలు నింపడం కోసం తిప్పలు పడుతున్న లోకల్ లీడర్స్, జనాలు దొరక్కపోవడంతో స్కూల్ పిల్లల తరలింపు, స్థానిక ఎన్నికల వేళ పార్టీ శ్రేణుల కలకలం. ఈ రేంజ్లో అసంతృప్తి ఊహించలేదంటున్న విశ్లేషకులు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఒక ఊరికి లోకల్ ఎమ్మెల్యే వస్తున్నాడంటే ఒక ఊరికి ఎమ్మెల్యే వస్తుంటే ఎంత హడావిడి ఉంటుంది. వాస్తవానికి చాలా హడావిడి ఉంటుంది. అంగు ఆర్భాటాలు, ఆ ముందలంగు ఓడు ఉరుకుతాడు ఫస్ట్, తర్వాత మళ్ళీ వెనకంగా ఓడు ఉరుకుతాడు, ఆయన వస్తుండు నేను వస్తుండు, అంతా ఓకేనా సెట్ అయిందా సార్ వస్తున్నా అని చెప్పేసి పెద్ద హంగు ఆర్భాటాలు జరుగుతాయి. కానీ ఆయన చుట్టూ అధికారులు బందోబస్తు, పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నియోజకవర్గ పార్టీ బాధ్యతలు స్వాగతం పలుకుతూ కార్యకర్తల హడావిడు ఇంత పెద్దగా ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి వస్తుంటే కూడా కేవలం వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళు మంత్రులు వాళ్ళు తప్పితే పెద్దగా జనం కూడా ఏం వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పేసి మనం చూడవచ్చు. నిన్న మక్తల్, నేడు కొత్తగూడెం. సీఎం రేవంత్ సభ అంటే చిన్న పెద్ద అసలు ఎవరు ఆసక్తి చూపడం లేదు. వరుసగా సభల్లో ఖాళీ కుర్చీలు దర్శనమిస్తుండడం పార్టీ శ్రేణులు తీవ్రంగా కలిసివేస్తుంది. అది స్థానిక ఎన్నికలకు నామినేషన్లు కొనసాగుతున్న వేళ ఇలాంటి ఘటనలు రిపీట్ అవుతుండడం మరింత ఆందోళనకు గుర్తు చేస్తుంది. సోమవారం మక్తల్ సభకు వెళ్లిన సీఎంకు పెద్ద ఎత్తున ఖాళీ కుర్చీలే స్వాగతం పలకడం పట్ల మంత్రి వాకిటి శ్రీహరి ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు అదే సీన్ మంగళవారం కూడా రిపీట్ అయ్యింది. చివరి నిమిషంలో నాయకులు అప్రమత్తమై స్కూల్ పిల్లలతో సభా ప్రాంగణాన్ని నింపవలసి వచ్చింది. వేదిక మీద ఉన్న ముగ్గురు జిల్లా మంత్రులు ప్రేక్షక పాత్ర వహించవలసిన పరిస్థితి ఏర్పడి వస్తుంది. మరి 100% వస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ వచ్చేది ఎంపీటీసీ, జెడ్పీటీసీ.
ఒకటే మాట, ఏం లేదు. స్థానిక సంస్థలు అనిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ రేవంత్ రెడ్డి ఆ జెడ్పీటీసీ ఎంపీటీసీ దానికి సంబంధించిన మళ్ళా సభలు పెడుతూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు. ఏదో ఒకటి అంటాడు, ఓపెనింగ్ అంటాడు, మళ్ళీ ఆడ రిబ్బన్ కటింగ్ అంటాడు, లేకపోతే శిలా ఫలకాలు అంటాడు, ఏదో సంథింగ్ క్రియేట్ చేస్తారు, సీన్ క్రియేట్ చేసి పోతారు, సభ పెడతారు. ఆడ కూడా ఇదే పరిస్థితి వస్తుంది. లాస్ట్కి వచ్చే వరకల్లా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టాలను వాళ్ళు పిలుపుకోవాల్సుకొని తప్ప ఈ జనాలు అయితే ఎవరు రారు. ఎందుకు రారనే విషయం మీ మనసుకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు. ఎందుకంటే మీరు ఎన్ని హామీలు ఇచ్చారు, మీరు ఏం చేస్తారు, మీరు ఏం మాటలు మాట్లాడుతున్నారు, రోజుకి ఎన్ని పాలిటిక్స్లో ఎన్ని స్ట్రాటజీలు ఉంటే ఎన్ని వాడుతున్నారు, జనాలను ఎట్లా పిచ్చోళ్ళని చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీరు పెట్టే సభలు స్కూల్ పిల్లలను తీసుకొచ్చే కాడికి వచ్చిందంటే చూడరు, ఇక కాంగ్రెస్ పార్టీ కథ ఏడికి వచ్చిందో చూడండి ఒకసారి. స్కూల్ పిల్లలను తీసుకొచ్చి పెట్టిరు ఇప్పుడు. ఇగో చూడండి, ఇగో స్కూల్ పిల్లలు చూసిరా, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చే కాడికి వచ్చింది. అంటే జనాలు మిమ్మల్ని స్వాగతం పలుకుతలేరు, జనాలు మిమ్మల్ని ఇష్టపడతలేరు. మీరు చెప్పిన ఒక్కొక్క మాట రగులుతుంది లోపల ఒక్కొక్కరికి. కాకపోతే ఏంటంటే ఇంకొక విషయం చెప్పాలా, స్థానిక సంస్థలలో ఈమె కాంగ్రెస్ పార్టీని మొత్తం ఏడు కాడికి ఈమె తీసిమార్కాన్ లెక్క ఒక్కొక్కరు అభ్యర్థులను పెట్టి గెలిపిస్తారని చెప్పేసి అనుకుంటారు. పాపం అలా భ్రమది. జనాలు ఎంత తెలివి కలోళ్ళు అంటే అధికారంలో ఉంది కాబట్టి అలా వాడుకుందామని చెప్పేసి అనుకుంటారు. అంతేగాని మీరు ఏదో చేస్తారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి పోతే ఏదో వస్తుందని చెప్పేసి అనవసరంగా మీరు ఇబ్బంది పడతారు అట్లా అనుకుంటే నాయకులు. ఏందనంటే జనాలకు ఏదో ఒక పార్టీ కావాలి కాబట్టి, అంతెందుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి వేస్తలేరా మరి? ఎందుకు నల్గొండల తిప్పర్తి కాడ బీఆర్ఎస్ క్యాండిడేట్ వేస్తే వీళ్ళకేమో వణుకుడు పుట్టిపోయి వాళ్ళ మీద ఎందుకు కోమటిరెడ్డి వీళ్ళందరూ ఎందుకు దాడి చేయించాలి అనుచరులతోని? అంటే ఇట్లా ఉంటుంది కథ. అంటే వేరే పార్టీ నుంచి చేయొద్దు, మీరు చెప్తే మీరు చెప్పే శంశాలని వాళ్ళని నిలబెట్టి చేస్తట్టయితేనో నిలబడాలి. మీకు ఎదురుగా నిలబడితే, అభిముఖంగా నిలబడితే భయం అయితే ఎట్లా? అభిముఖంగా నిలబడి నువ్వా నేనా సై అన్నట్టు ఓటు బ్యాలెట్ పేపర్ గుద్ది పెడితే జనాలు ఎవడు గెలుస్తాడని ఫైనల్గా అల్టిమేట్ జనాలు తీర్పిస్తారు. దానికి భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర అంత కెపాసిటీ ఉండి, మీ దగ్గర అంత సత్తా ఉన్నప్పుడు గెలుస్తాడు కదా. ప్రజలల్లో మంచి పేరుండి ప్రజలతోని మమేకం అయిపోతే ప్రజలు తీర్పిస్తారు. అందుకనే చెప్పినాం కదా, మీకు తెలియందేముంది కొత్తగా, ప్రజల కోసం ప్రజల చేత ప్రజలచే ఎన్నికైపోయినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల కోసం పనిచేస్తారు. కాబట్టి ఈ విషయం ఎట్లా మర్చిపోతున్నారు మరి? అందుకనే పార్టీల నాయకులు మీరు తప్పకుండా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడన్నా బుద్ధి తెచ్చుకొని ఈ స్థానిక సంస్థల మీద మొత్తం ఈ రాష్ట్రంలో ఇక ఏదో పోగొట్టుకున్నట్టు చేస్తారు కదా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా మీరు హామీలు ఇయ్యరు, మీరు ఇచ్చిన ఏ ఒక్క స్కీములు చక్కగా పనిచేయవు, మళ్ళీ పెద్ద మీదంగా స్కాములు చేసుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి మీరు నిజంగా దమ్ము ధైర్యంతో నిజంగా స్థానిక సంస్థలల్లో మిమ్మల్ని మీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్న అభ్యర్థులని మీరు గెలిపించుకోవాలంటే ఒక్క రూపాయి వంచకుండా వాళ్ళని పోటీల్లో ఉంచండి. ఒక్క రూపాయి వంచకుండా అవతల పార్టీలు వస్తాయి, ఓడి గెలుస్తారో అప్పుడు డిక్లేర్ చేస్తారు జనాలు. భయపెట్టించుడు, వార్నింగ్లు ఇచ్చుడు, తీసేస్తాం లేపేస్తాం అని చెప్పేస్తే గిట్లనే ఉంటాయి. కాబట్టి రాజకీయాలు రాజకీయంగా చేయండి. వ్యక్తిగత స్వలాభావాల కోసం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఒక్కడు భయపడితే ఆ నెమ్మటి 100 మంది పుడతారు, గుర్తుపెట్టుకోండి. ఒక్కరిని భయపెట్టిస్తే 100 మంది పుడతారు. ఎందుకంటే రెవల్యూషన్ గడ్డ కదా. మీకే అంత పౌరుషాలు ఉంటే మరి ఈ రెవల్యూషన్ గడ్డ పుట్టిన వాళ్ళు అందరికీ అదే ఉంటుంది. ఎందుకంటే అందరు తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన పోరాటాల గడ్డ కదా. కాబట్టి మరి ఈ గడ్డలో పుట్టినోడు అందరు మీలాగానే ఉంటారు. మీ నెత్తురు ఎంత ఉరికితే అవతల నెత్తురు అంతే ఉరుకుతుంది. కాబట్టి రాజకీయాలని రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా రాజకీయాలని రాజకీయంగా చేసి ప్రజలకి ప్రజాప్రతినిధులు అంటే ఇట్లుంటారని చెప్పేసి వచ్చే జనరేషన్కి ఉంటుంది కదా, ఆ జనరేషన్కి మనము స్ఫూర్తిదాయకం కావాలి. కాబట్టి రేవంత్ రెడ్డి సభ మొత్తం కూడా ఎక్కడ పెట్టినా కూడా అటర్ ఫ్లాప్ అయ్యేటటువంటి పరిస్థితి. సో దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలైతే గమనిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పోయినా కూడా బుద్ధి చెప్తా ఉన్నారు. సో ఈ మీటింగ్లకు పోకుండా ఉండడం బుద్ధి చెప్పడం కాదు, వాళ్ళని గద్దె దింపినప్పుడే మనం నిజంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినటువంటి ప్రజలమైతాం మనం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వీళ్ళు ప్రతిరోజు ప్రజలని మభ్యపెడుతున్నటువంటి ప్రతి ప్రోగ్రాం ఉంటుంది చూసిరా, అది మన మీదనే లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మళ్ళీ మన మీదనే జిఎస్టీ రూపకంగా ఉప్పు పప్పులు ఏది కొన్నా సరే కానీ దాంట్లో మీద మనకు జిఎస్టీ రూపకంగా మనల్ని తీసుకుపోతూనే ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి ఒకసారి అన్నాడు, మారాల్సింది జనాలు, మేం కాదు. నాయకులు ఎట్లా మారుతారండి? నాయకులు అవసరమైతే పార్టీలు మారుతాడు పైసలు పెట్టి, కానీ ప్రజలు మారాలి. ప్రజలు మారనంతసేపు పాలకులు అట్లనే ఉంటారు, నాయకులు మాది ఏముంటుందండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గతంలో అన్నాడు, ఆయన టీడీపీలోనే ఉన్నప్పుడు అన్నాడు. కాబట్టి ప్రజలు మనంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లో నిజంగానే మీకు నచ్చిన నాయకుడిని, మెచ్చిన నాయకుడిని డబ్బులు పెట్టేటోని కాకుండా కరెక్ట్ అయిన ఎన్నుకోండి. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి. రేపు రేపు సభలు ఏడబెట్టినా సరే కానీ అటర్ ఫ్లాప్ చేసేయండి. అప్పుడు వీళ్ళకు అధికారంలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రికి అందరికీ వణుకుబుట్టి ప్రజాక్షేత్రంలో పోయి ప్రజాపాలన అంటే ఏందో అప్పుడన్నా చేసే అవకాశం ఉంటుంది లాస్ట్ 1 ఇయర్లోనున్న. లేకపోతే మాత్రం సురుకులు పెడితేనే ఇంటర్వ్యూలు, లేకపోతే వినరు.